విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని, నాణ్యత లోపిస్తే అధికారులపై వేటు వేసేందుకు వెనకాడమని నారాయణపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ బెన్ షాలం హెచ్చరించారు. మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్న పాఠశాలలో గత రెండు రోజులుగా ఉన్నతాధికారుల సమక్షంలో విచారణ జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అందులో భాగంగానే నేడు ముక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు వాకిటి శ్రీహరి నారాయణపేట జిల్లా అదనపు రెవెన్యూ కలెక్టర్ బెన్ షాలం పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారిని అడిగి భోజనం వసతుల గురించి తెలుసుకున్నారు. పాఠశాలలో భోజనం ఎలా ఉంటుందనే విషయాన్ని అడిగి మరీ ప్రత్యేకించి తెలుసుకున్నారు. పాఠశాలలోని బియ్యాన్ని, వంట సామాగ్రిని తనిఖీ చేసి అధికారులతో చర్చించారు. ఈ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరైనా చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ధైర్యంగా ఉండాలని కోరారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నత పాఠశాలలో, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో, కేజీబీపీ పాఠశాలను అడిషనల్ కలెక్టర్ బెన్ షాలం, ట్రైనీ కలెక్టర్ గిరిమా నారుల మండల ప్రత్యేక అధికారులు వేర్వేరు బృందాలుగా తనిఖీలు చేపట్టారు.
పరిష్కారం చెయ్యి. నువ్వు మాజీ ఎమ్మెల్యేవే కదా, ఒక మాట చెప్పే ఎస్ఐ గారికి. నథింగ్ సార్, నేనేమన్నా దీంట్లో చేసింది సార్. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎందుకు జరిగింది ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఆ ఎంక్వైరీలో ఎవరైతే ముందు హెడ్ ఉంటారో ప్రిన్సిపాల్ గారు, సెకండ్ ప్రిన్సిపాల్ గారు, అట్ the same time వంట చేసినటువంటి వ్యక్తులు ముగ్గురిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ జరిగింది ఇక్కడ.
ఎవరు బియ్యం కొనలేదు సార్, కలెక్టర్ గారు చెప్పారు.
అండ్ ఈ రైస్ కన్సైన్మెంట్ కూడా ఫ్రెష్ స్టాక్ తీసుకొని రావటం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇతర ఆ, అధికారులు వాళ్ళ సమక్షంలో మేమందరం కూడా ఇక్కడ ఒక టీం వర్క్ లాగా కోఆర్డినేషన్ చేసుకొని టీచర్లు సహకారం ఉండాలి, అట్లనే పిల్లల తరఫున నుంచి కూడా మేము వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ లాగా తీసుకొని వాళ్ళతో పాటు భోజనం కూడా చేయటం జరిగింది. దీంతోపాటు ఇప్పుడు ఈ కొత్త ఏజెన్సీ ఏదైతే మనం నియమిస్తున్నామో వాళ్ళు ఇప్పుడైనా ప్రొ ప్రొసీజర్ పరంగా కరెక్ట్గా ఉండాలని మేము ఉద్దేశించి వాళ్ళకి ఆదేశాలు కూడా చేయటం జరిగింది. ఇంకా మరోసారి ఇట్లాంటి ల్యాప్సెస్ జరగకుండా మేము ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తాం. మనకు ట్వంటీ ఎయిత్ రోజు నాడు హెడ్ మాస్టర్ని సస్పెండ్ చేయటం జరిగింది. ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ని కూడా సస్పెండ్ చేయటం జరిగింది. సో ఈ జెడ్పిహెచ్ఎస్ స్థానిక ఆ, స్కూల్లో ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది ఆన్ ట్వంటీ. దాని తర్వాత ఎవరిని కూడా సస్పెండ్ జరగలేదు, ఇద్దరే సస్పెండ్ చేయడం జరిగింది. అది కూడా ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ కూడా మనం శాంప్లింగ్ కూడా జరిగింది. ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు. ఆ శాంపిల్స్ కూడా ల్యాబ్కి పంపించడం జరిగింది.
అన్న ఫోన్ అడ్డం.
దాని అవుట్కమ్స్ బట్టి ఆధారపడి ఉంటుంది.
ఇప్పటి వరకు అయితే ఇద్దరే.
ఇద్దరే. Thank you.
విషయం తెలియగానే మేమందరం ఇక్కడికి వచ్చి ముందు పిల్లలకి ఏం కావద్దు అని ఆ ఉద్దేశంతో అందరం ఇంక్లూడింగ్ టీచర్స్తో సహా అందరం ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న పెద్ద మనుషులు, నాయకులు అందరం కలిసి కూడా పిల్లల్ని ఇక్కడ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ వాళ్ళు చేశారు. ఇక్కడ డాక్టర్ కూడా పిలిచారు. ఇక్కడ ట్రీట్మెంట్ చేయించి మక్తలు చూపించి మక్తలు ట్రీట్మెంట్ చేయించి ఇంకా బెటర్గా ఉండాలని, చిన్నారులకు ఏం కావద్దనే ఉద్దేశంతో మహబూబ్నగర్ తరలించి రాత్రి రెండు గంటల వరకు రాత్రి రెండు గంటల వరకు నేను ఇక్కడికి నాలుగున్నరకి ఏదో వచ్చాను. నేను నాలుగున్నర ఐదు గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు మేల్కొని ఉండి మక్తల్ ఎస్ఐ గారిని, మాగనూరు ఎస్ఐ గారిని, మాగనూరు మా నాయకులని, బండ్లని వెహికల్స్ లేకపోతే కూడా ఇంటికి బండ్లు తెప్పించి అందరిని పంపించి ముందు పిల్లలకు పిల్లలు సర్వైవ్ కావాలా అన్న ఉద్దేశంతో భగవంతుని దయ వల్ల పిల్లలకి ఏం జరగలేదు. పోతే చాలా బాధాకరమైన అంశం, ఇది నాలుగోసారి జరగడం ఇక్కడ. ఒకవేళ గతంలో మూడు సార్లు జరిగినప్పుడు సరైన పద్ధతుల్లో నిర్ణయం తీసుకొని ఉండి ఉండి ఉంటే నాలుగోసారి జరిగేది కాదు. మరి ఆ కోణంలో ఆలోచన చేయకుండా వేరే కోణంలో ఇక్కడక్కడ తిరలాడి దీని ఒక రాజకీయంగా చేసే ప్రయత్నం చేయడం ఇది మంచిది కాదు. నేను మీడియా ద్వారా వేడుకుంటున్నా, దయచేసి చిన్నారులు, వ్యవస్థ, విద్యా వ్యవస్థ ఇదంతా కూడా నడవాలంటే మనం కూడా అందరం కూడా తెలిసిన వాళ్ళమంతా కూడా దీన్ని ఏ విధంగా చేసి సరిపోతుంది అనే కోణంలో చూడాలి తప్ప ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుంది, ఎట్లా ఎట్లా చెడిపికొట్టే ప్రయత్నం చేద్దామనేటువంటి ప్రయత్నం మానుకోవాలి. అది పిచ్చి ప్రయత్నం. అది ఆ ప్రయత్నం ద్వారా ఏమి కొంత సంతోషపడవచ్చు, లేకుంటే ఇన్నర్ నీకు నీవు సంతోషపడవచ్చు. కానీ వ్యవస్థ నడవాలన్నప్పుడు వ్యవస్థ నడిపించే విధానంలో మనం ముందుకు పోవాలా. ఎక్కడెక్కడ చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆ పొరపాట్లను సరిచేసే విధంగా ముందుకు పోవాలా, పొరపాట్లను సరిచేయాలా. నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మానూరు మండలంలో ఉన్నటువంటి ఈ స్కూల్కి వచ్చే చిన్నారుల తల్లిదండ్రులకు అదే తెలియజేస్తా ఉన్నా, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి అటువంటి తప్పులు జరగవు.
ఫుడ్ విషయంలో నేను ఎమ్మెల్యేగా గెలిచిన సంవత్సరం అవుతుంది. ఇప్పటిదాకా నేను అనుకుంటా ఒక ముప్పై ముప్పై ఐదు స్కూల్లో ప్రతిసారి ఎప్పుడు ఆ స్కూల్ పోతూ ఉంటే మధ్యాహ్నం భోజనం చూసినాం. అక్కడ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండి ఆ షెడ్యూల్ లేకపోతే, లేకుంటే కింద పడుతూ ఉంటే ఉసుక పడుతుందనో, లేకుంటే ఇంకా ఇంకా చదువు మౌలిక సదుపాయాలు ఇంకా స్కూల్స్కి ఇవ్వాలని ఇవ్వాలనే కదా ఈసారి ఈ మన ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఇప్పటికే ఒక పదిహేడు పద్దెనిమిది కోట్ల రూపాయలు స్కూలు బిల్డింగ్ల రిపేర్లకు కానీ, మధ్యాహ్నం షెడ్లకు కానీ ఏర్పాటు చేసినాం, టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేసినాం. ఒక మంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఇది కాకుండా ఇంకా ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పే సజెషన్ ఉండాలి. కానీ గెలికి గెలికి చూసి తప్పును చిక్కిచ్చి ఏదో మాట్లాడదాం, అది కరెక్ట్ కాదు. పెద్దరికంగా అనిపించుకోవద్దన్నమాట మనం తెలియజేసుకుంటూ నేను పిల్లల తల్లిదండ్రులు కోరుతా ఉన్నా. At the same time teachers and head head masters వీళ్ళందరి మీద కొంత హెడ్ మాస్టర్ కానీ వైస్ హెడ్ మాస్టర్ గారి మీద ఈ కొంత యాక్షన్ తీసుకోవడం జరిగింది. నేను దాన్ని కూడా ఎంక్వైరీ చేయమని చెప్తా ఉన్నా కలెక్టర్ గారికి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ గారికి. దీని మీద ఖచ్చితంగా ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పుని సరిచేసి ఎలాంటి ఆటంకం కలగకుండా, పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడకుండా వ్యవస్థ నడిచే విధంగా మనం ముందుకు తీసుకోపోయే ప్రయత్నం చేస్తూ అందరూ కూడా అధైర్యపడొద్దు. ఫుడ్ బాగుంది, ఆ పొరపాటుని సరి చేద్దాం, సరిచేసి ఈ వ్యవస్థను నడిపిద్దాం అనేటువంటి ఆలోచనతో మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న నాయకత్వం తెలియజేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న టీచర్స్కి హెడ్ మాస్టర్ తెలియజేస్తా ఉన్నా. మనం పర్యవేక్షించాలా, మన పిల్లల్ని మనం కాపాడుకోవాలా. ఇది ఒక వ్యవస్థ, ఇది నడవాలా. వ్యవస్థ నడవాలంటే అందరం కూడా మనకు మనకు తోచిన విధంగా సరిచేసే పద్ధతిలో ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తా ఉన్నాను. Thank you.